అన్నీ బయటకు వస్తాయి ఖచ్చితంగా. ప్రతి విషయం అన్నిటి మీద ఏం వేస్తాం? ట్రెస్పాస్ కేసులు వేస్తాం, తర్వాత డ్యామేజ్ సూట్స్ వేస్తాం, రికవరీ చేస్తాం, తర్వాత ఇంకేం వేస్తాము? పరువు నష్టం దావా వేస్తాం. ఆయన ఎంత దుర్మార్గంగా మాట్లాడినంటే నల్ల మల్లారెడ్డి అది కాదండి, ఇంకా చెట్టు కింద కూర్చుంటా. యాక్చువల్గా ఈ ఆకులు వర్షం ఎండ వస్తుందని చిన్న కుటీరం లాంటి తయారు చేసిన రిసెప్షన్ పెట్టుకున్నాం. నా దగ్గరికి 100 మంది 200 మంది రావచ్చు కదా. చెవు పట్టి మల్లారెడ్డి అరే నువ్వు లంగం అని చెప్పొచ్చు కదా. అరే ఒక్కడు రాడు. ఇంకో ఎక్కడైనా ఒక నిమిషం పూర్తిగాని.
సార్ మీరు ఒక
అయితే నేనేం చేసిన, నా ఆఫీసులో ప్రతి కాగితం ఉంటుంది.
ఇంతవరకు జరిగిన నష్టం జరిగిపోయింది.
నేను 88లో ఇక్కడికి వచ్చిన, ఇవాళ దాకా ప్రతి పేపర్ ఉంటుంది. నా దగ్గర పేపర్ ఉన్నప్పుడు నువ్వు తప్పుడుగా దీంతో వస్తే how do you win over me?
ఇప్పుడు మనం చిన్నపిల్లల్ని రక్షించుకోవడం చాలా కష్టమవుతుంది. ముఖ్యంగా నాకు చిన్న 2 ఏళ్ల మన్మడు ఉన్నాడండి.
You cannot. అంటే నువ్వు ఏంది ఇల్లీగల్గా పనులను చేసిపోయినావు.
2 ఏళ్ల మన్మడిని నేను ఈ రోడ్లన్నీ దింపుతాం, మీరు అందరు చూసే ఉంటారు.
నా మీద పెద్ద ఆరోపణ ఏంటంటే 4 కిలోమీటర్ రోడ్డు కట్టిండు, గోడ కట్టిండు మల్లారెడ్డి.
మొన్న ఏమైందంటే మా ఆవిడ అక్కడ పక్కింటి వాళ్ళతో మాట్లాడుతున్నది, వాడేమో అక్కడ ఆడుతున్నాడు.
దాంట్లో ఏం చేస్తాడంటే అందరినీ లోపల పెట్టి పరేషాన్ చేస్తాడు, ఎవరిని రాణిస్తాడు.
ఒక పర్సన్ వచ్చేసి
4 కిలోమీటర్ రోడ్ ఇది గోడ నేను కట్టలేదు, అసోసియేషన్ వాళ్ళు కట్టుకున్నారు, నేను నా జాగాల చుట్టూ నేను కట్టుకున్నా, ఇవి తీసినావు అవి తీసినావు. అక్కడ కూడా ఇంజక్షన్ అడ్రస్ 2 ఉన్నాయి, అది గోడ కొట్టిండు. ఇప్పుడు ఏం చేస్తాను నేను? ఇంకేమన్నాడు, 4 కిలోమీటర్ గోడ కట్టిండు, ఎవరో మీ వాళ్ళే పెట్టి ఉంటారు, లేకపోతే ఆయన అన్నాడు కేజీఎఫ్ లాగా అట. కేజీఎఫ్ అంటే నాకు ఐడియా లేదు, అయితే సినిమా ఉందట కదా.
సినిమా ఉంది, సినిమా ఉంది.
అయితే నేనట మాఫియా డాన్, నేను మీకు అందరికి మాఫియా డాన్ లాగా కనపడతానని నా దగ్గర ఒక ఆయన చెప్తాడు, ఆయన దగ్గరకు వచ్చి మాట్లాడేటప్పుడు అక్కడ ఇక్కడ అక్కడ కంప్లీట్ చేసేటప్పుడు నా దగ్గర 100 మంది ఎంప్లాయీస్, 100 కాదు 600 మంది ఉంటారు ఫర్ your kind information. ఈ 100 మందిని పెట్టి ఏం చేస్తాడట అంటే వీరందరినీ బెదిరిస్తుంటాడట. నేను ఇప్పటికీ 20-25 ఏళ్ళ నుంచి ప్లాట్ల వ్యాపారం చేయలేదు. అంటే మధ్యలో నా భూమి అమ్ముకున్నప్పుడు మాత్రం అమ్మిన, 10 ఎకరాలు చేసి అమ్మిన, అక్కడ ఇల్లు కట్టించిన, అది ఒకటే వ్యాపారం, మిగతా రూపాయి సంపాదించలేదు. ఏమైనా ఉంటే సంపాదిస్తే ఖర్చు పెడుతున్నాను నేను తప్ప ఈ దేశంకు నాకు ఈ దేశం అంటే చాలా ప్రేమ ఉన్నవాడిని, అట్లా పెరిగిన వాడిని. నువ్వు వద్దన్న తప్పు జరిగితే నేను తప్పు అని చెప్తా. అది కాదండి, మీరు పోతానే మీరు బస్సు ఎక్కుతా అంటే ఎవడైనా పర్సు కొట్టేసిండు, వాడు వీడు వాడిని పట్టుకుంటారా లేదా? So like that every citizen has got his duties also. ఒక
Sir, ప్రభుత్వ భూమిని మీరు 4 కిలోమీటర్లు కబ్జా చేశారని హైడ్రా కమిషనర్ గారు చెప్తున్నారు. దీని మీద మీ
ఆయన కనుక ప్రూవ్ చేయకపోతే అర్థమైందా? మొన్ననే చెప్పిన ఇట్లాంటిది ఏదైనా ఉంటే నేను దివ్యానగర్ వదిలిపెట్టిపోతా, లేకపోతే మీరు ఆరోపణ చేసిన ముక్కు నేలకు రాయించమని చెప్పిన.
మీ మీద ప్రధాన ఆరోపణ ఏంటంటే, ఒకసారి మీరు లేఅవుట్ చేసి అమ్మిన తర్వాత మళ్ళా సెక్యూరిటీని పెట్టి ప్లాట్లలో కానీ ఇతరులను కానీ లోపలికి వెళ్ళనీయలేరని ప్రధాన ఆరోపణ.
అయితే ఇదంతా బోగసు. ఎందుకో చెప్తా మీకు కూడా.
అంటే మీరు జనరల్గా ఏమైతుందంటే మీరు కొత్తగా దీంట్లోకి వచ్చి ఉంటారు, లేకపోతే 15 నుంచి పంచాయతీ 20 నుంచి మీకు అవసరం లేని సబ్జెక్ట్, కొన్ని సబ్జెక్ట్స్ మీకు తెలియవు. ఇక్కడ ఏంటో తెలుసా మీకు? గ్రామం అంతకుముందు బుడా అనేది పోయినాక భాగ్యనగర్ అర్బన్ అథారిటీ ఉండే, అప్పుడు వీళ్ళంతా లేఅవుట్లు చేసుకున్నారు. తర్వాత హుడా వచ్చింది ఎగ్జిస్టెన్స్లోకి. హుడా వచ్చినాక ఏం చేసింది, గవర్నమెంట్ పవర్ తీసుకొని దీన్ని బాగా డెవలప్ చేయాలి, రోడ్లు డ్రైనేజ్ లేఅవుట్లు అన్ని చేయాలనేది వాళ్ళ కాన్సెప్ట్. వాటికి సంబంధించిన అన్ని పేపర్లు ఉంటాయి నా దగ్గర కలెక్టెడ్. ఈ ఒక్క లేఅవుట్ మాత్రం అన్ని లేఅవుట్లు కూడా ప్రయత్నం చేసిండు. 97లో లేఅవుట్ క్యాన్సలేషన్ నోటీస్ ఇచ్చిండు. 97 99 దాకా తిరిగి తిరిగి ఆఖరికి ఎవరు రాలే. నా ప్లాట్లు కూడా ఉన్నాయి కాబట్టి అందరినీ కోఆర్డినేట్ చేసినాం. ఒక 2 కోట్ల 30 లక్షలు ఖర్చు పెట్టినాం, బస్సులు వేసినాం, ఎన్ని చేసినాం, అయినా ఎవరు కోఆపరేట్ చేయలే. 2001లో హుడావాడు ఫుల్ పేజ్ అడ్వర్టైజ్మెంట్, ఏ ఊర్లో ఎన్ని సర్వే నెంబర్ అనాథ లేఅవుట్స్ ఉన్నాయి, గ్రామ పంచాయతీ లేఅవుట్స్ అన్ని క్యాన్సిల్ చేసి. ఆ తర్వాత పోయి పోయి మా దగ్గర క్యాన్సలేషన్ ఎందుకు రాలేదంటే అప్పుడున్న గ్రామంలో నేను కొంచెం చేసిన మంచి పని బట్టి ఆ ఉన్న ఆ గ్రామ పంచాయతీ వాడు మాది పీకేలే, కానీ వాడితోటి కూడా కాలే. ఎందుకు పీకేలేదు, వాడి మీద ప్రెషర్ వస్తే ఆ గ్రామ పంచాయతీ మీద వాడు వాడితే అవ్వడానికి వల్ల 2005లో వచ్చి మొత్తం పీకేసి బోర్డు పెట్టిపోయారు. అయితే ఇప్పుడు ఏం చేయాలి మరి? ప్లాట్ లేవు, మైదానం చేసిండ్రు, గుడిసెలు వేసిండ్రు. ఈ లోపల 2005లో దివ్యానగర్ ప్లాట్ నేను ఊరుకున్నా. ఈ 2 కోట్లు అదే 2000 నేను 99 దాకా ప్రయత్నం చేసిన తర్వాత ఈ చేతులు కాల్చుకున్న అప్పుడు ఊరుకున్నా. ఇక పోతే పోయింది ఎట్లయితే గట్లే. ఈ లోపల వీడు పీకేసినాక అప్పుడు వాళ్ళకి చురుకు పుట్టి they came Divyanagar plot owners welfare association అని పెట్టుకున్నారు. పెట్టుకొని they started working. అప్పటి గుడిసెలు వేసింది కదా, వాళ్ళని తీసేయాలి. What to do? దీన్ని కాంపౌండ్ వాళ్ళు పెట్టుకోవాలి. తర్వాత ఏం చేయాలి, లేఅవుట్లు పోయినాయి కదా, రీకన్స్ట్రక్షన్ చేసుకోవాలి. తర్వాత ఏం చేయాలి, అమ్యూనిటీస్ జనరేట్ చేసుకోవాలి. మా ఇక్కడ కదా ఉన్నట్టు ఈ కాలనీ ఉన్నట్టు.